అమ్మ దేవుడి పూజ అయిపోయింది పొట్ట చూడమ్మా నువ్వు గబగబా టిఫిన్ పెట్టావంటే నువ్వు ఇటు ట్యూషన్ కి నేను ఇటు పేపర్ వేయడానికి వెళ్ళిపోవచ్చు ఈ పాటికి వార్తలో వార్తలో అంటే పేపర్ కోసం పార్లమెంట్కి వెళ్లే రాజకీయ నాయకుల దగ్గర నుంచి బాత్రూమ్కి వెళ్ళి బట్టల వరకు ఎదురు చూస్తుంటారు వెళ్ళి టిఫిన్ రెడ్డి చల్ల మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు అసలుందో లేదో అనయ్యా తప్పకుండా ఎక్కడ ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది తర్వాత తీరిక సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరేమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రం ఏది రంగుల చిత్రం ఏది నటించిన చిత్రం ఏది పేదగా నటించిన చిత్రం దొంగగా నటించిన చిత్రం ఏది విలన్ గా నటించిన చిత్రం ఏది ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది అందులో ఫెయిల్యూస్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్దై ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నువ్వు నన్ను ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యువెల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా ఆ వస్తున్నా బాబు ఏమయ్యా నువ్వు పోస్ట్ మ్యాన్ కదా పోర్ట్ ఉద్యోగం ఎప్పుడు మొదలట ఏంటండి ఏమి తెల్లంట అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మానిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రిక పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతల కరువు వచ్చి మరి ఎవరండి వచ్చింది అమ్మో ఏమిటండి ఇవన్నీ నీ రచనలే వీటి తాకిడికి ఈ ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి ఉన్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏంటండి ఇటు కాదు ఇటు పోతా మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తాను ఫీల్ నాగయ్య గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర చిత్ర రాశారు నేనే ఇప్పుడు ఒకటి అలాడితే రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతి వేస్తున్నాను ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా ఏమిటి రమ్ పమ్ చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు రాంగ్ ఉదిరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు ఒక్కడవేరా నన్ను అర్థం చేసుకున్న వాడివి ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను మిమ్మల్ని తప్ప ఒరే అంత బాగానే మేనేజ్ చేసేవరా కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు పిన్ని బాబాయ్ పిన్ని ముందు ఏమన్నాను పిన్ని వెళ్ళాక అన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దాని పార్టీ అవును పిన్నంటే ఎవరనుకున్నావు మా అమ్మ ఇది ఏనాటి బంధంరా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే అప్యాతలు కురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే నేనేమైపోదు చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుతో ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలి దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలి దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు పోయి ఓకే మా బాయ్ అయ్యేస్తాం త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా కర్మకైల్ నేను పెళ్ళి చేసుకుంటాను ఎక్కడికెళ్తారు మా బాయ్ చంపేస్తాను అమ్మా పేపర్ వదులు లేరు పేపరు అమ్మయ్యే బాయ్ నన్నే అవును నిన్నే నా పేరు పేపర్ బాయ్ కాదండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు శ్రీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ అలా రాయి విసినట్టు విసడమేమిటి చేతికి వచ్చుగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికి ఎలా తెలుసు ఏమేం మారదలా నీకు ముందే తెలుసా రోడ్డు మీద పరాయి వాడితో పరాస్ కాలట చెబ పరాయి వాడు కాదు అతను నా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ చెట్ బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు జాగ్రత్త ఆహా నన్ను జాగ్రత్త అన్నది గొప్పదాన్ని అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుబడి అనిచేస్తుంది మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు బాధడానికి గొడ్డువి కాదు ఛీ ఒకటి నీ చెల్లి ఉంటున్నావు నీ మనిషిని కాదట పశువుని కాదట ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళెనో నేను మనిషిని కాదు పశువుని కాదా నేను పెట్టలేట అక్రీ చీక చీ చీ నువ్వి తిన్న పెట్టలేటం కంటే నేను తన్నులు తినటమేనయ్యో ఈ దుర్మార్గుడికి ఇది అలవాటై ఇంకా మీ అక్కా చిరుల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాలించి వాల్చిన అవడూ చీదలు కొట్టింది స్నానానికి నీళ్ళు పెట్టండి ఇది రోజు ఉండే బాగోతమే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను పేపర్ మరి ఆటో ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి అలాగే నేను గడియారంలో ముళ్ళు లాంటి వాడిని జీవితంతో పోటీ తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి పదండి నువ్వెక్కడికి ఎక్స్క్యూజ్ మీ నేను ఇంటర్వ్యూకేనండి నువ్వు ఇంటర్వ్యూ కా నేను బిఏ పాస్ అయినండి ఆ ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతా ఆశ్చర్యపోతుంది కానీ ఓకే మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే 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 సార్ ఏమనుకుంటావా దాటలు దాటలుగా బేల్పురి థాయి పూరి పాన్ పాన్పురి ఉండాలి గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాలి ఆంకలి ఆంకలిగా పెసరట్టు ఉండాలి డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండాలి బకెట్ బెట్గా సాంబార్ ఉండదే చేతులు వేస్తామ కాలు కొంటది నోట్ల వేస్తామల్ల కొంటది కడుపులు అడుకోమా లోపల ప్లేట్ కడుకోవాలా వీడు మద్రాస్ కి ఆంధ్రాకి మధ్య బార్డర్లు లో అందుకే వీడి అందుకే అటు భాష కాకుండా అయిపోయింది ఈ టైప్ లో వీడు కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పో కస్టమర్స్ కి ఇప్పుడు కావాలో ఎలా కావాలో తెలుసుకొని అడగకుండా సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ వేడికి నేను నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏంటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పమంటారు పోనీ నన్ను చెప్పమంటారా చెప్పండి మీకు అక్కగారు ఉన్నారు చాలా మంచివారు మీకు బావగారు ఉన్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు అమ్మ రైట్ ఎవరు చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను ఇస్ ఇట్ yes మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డా విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా ఆరు గంటలు అక్కడ రండి ఇఫ్ యు వాంట్ తీసుకోండి నమస్తే ముందు నా సేవకులకు నమస్కరించిన తరువాతి దేవుడికి నమస్కరిస్తా మీ పనులు మీరు చేసుకోండి పరమేశ్వర నా ఈ ఐదు నక్షత్రాల హోటల్లో తింటున్నారు తాగుతున్నారు తిరుగుతూ ఉన్నారు ఈతలు కొడుతున్నారు ఉన్నారు ఇది నా తప్పు కాదు మనిషి కర్మకి మానవ నాగరికతకి నా వ్యాపారానికి సంబంధించింది మనిషి పెరుగుతున్నాడు మాట పెరుగుతుంది కోరికలు పెరుగుతున్నాయి సోకులు పెరుగుతున్నాయి పెళ్లి కాకుండానే అమ్మాయిలకు టోకులు పెరుగుతున్నాయి పెరిగి దాంతో పెరగటం అందరి వాటిని అందుకోవటం నాకు పెట్టిన విద్య పరమేశ్వర ఇదంతా ఒక్కడితో ఎందుకు చూపుతున్నారో తెలుసా నీకు మాటలు రావు కరుక సంభోషంకర ఏమిట్రా తల పీక్కుంటున్నావు పేలు గాని పట్టాయా లేక దేంగారి పట్టి లేదు సార్ గ్లాస్ లో పోసిన విసికి మాయమైపోతుంది సార్ ఏదైనా మందు పిచ్చి పట్టింది దయ్యం ఎవరికే కనిపించకుండా రహస్యంగా అని నాకు అనుమానంగా ఉంది సార్ మందు నువ్వే తాగేస్తున్నావేమో అయ్య బాబాయ్ నేను తాగలేదు సార్ మా అమ్మే తట్టు మా నాన్న మీద నా కళ్ళ ముందు పుయ్ చూస్తా నాకు తెలుసు నువ్వని నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను అబద్ధాలు వాడినందుకు కమిషన్ ఇస్తున్నాను ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీ పీ పండి రావు అంటోంది తాగుతున్నాను పురుగుల మందు పిలుస్తుంది ఎండ్రిని పిలుస్తుంది ఎలకల మందు పిలుస్తుంది గేదె కుడితే పిలుస్తుంది తాగుతావా ఇక నేను భరించలేను అన్నా మా నువ్వు మేచినా ఎంత బాధపడి ఉండేవాడి కాదు మీ సొమ్ము దీన్ని బతుకుతున్నానా మీ బ్రాండ్ ఇదాయి బతుకుతున్నానా నా మేనవాళ్ళు మేనల్లుడు పేరు చెప్తే ఆ సీతరం బాబు నేను అడిగినంత డబ్బెత్తాడు వెళ్ళిపోదా ఊరికిరా నువ్వు విడిపోతే నాకు ఉపశాంతి ఎలా ఉంటుంది నాకు ఉపశాంతి లేదా శంకర పూరేని సచారా ఏమి సమాచారా మీ ఇష్టం వచ్చినంత తగుతూ ఉండరా మహాప్రసాద్ సార్ ఈ రామాపురంలో భూములు అమ్మేస్తేనే బెటర్ అనుకుంటాను మంచిది అనుకుంటా అలాగే చేయండి సార్ సార్ పొద్దుటి నుంచి అబ్బాయిగా నన్ను చంపేస్తున్నారండి దేనికి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట అలాగే అడగమను గుడ్ మార్నింగ్ డాడీ గుడ్ మార్నింగ్ డాడీ అది అది మగవాడికి పెరిగితను అసహ్యమైన లక్షణం ఏమిటో తీసుకెళ్ళు అంతేనా అంతేనా అంటే అది డ్రైవర్ లేకుండా వెళ్తాను అమ్మయ్యా ఎంత కాలానికి మంచి మాట రా నేను ఒకటమట ఈ మాత్రం చెప్పడానికి ఎంత భయం అయితే రేపు ఈ ఆస్తి ఫ్యాక్టరీలు ఎలా చూసుకుంటావు రా అప్పుడు చాలా ధైర్యం వచ్చేస్తుంది డాడీ ఎందుకను అప్పుడు ఉండవుగా బాబోయ్ దండాలు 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 ఎలాంటి బాబు అయ్యా ధర్మప్రభువులు ధర్మప్రభువులు ఏ పిల్లలు బాగున్నారా తమ దయ వల్ల సల్లగా ఉన్నారు బాబు చీరుగాడు పెద్ద ఇంజనీర్ చదువుతున్నాడండి అండి లక్ష్మి ఎంటర్ చదువుతాండి అన్ని ఫస్ట్ క్లాస్లే పదిహేను రోజుల్లో ఏవో పరీక్షలు జరుగుతాయంటా ఫీజు అది దానికి అంత మోమాట మొహమాట పడతావుట ప్రతి నెలా పట్టుకెళ్తున్నావుగా ఎంత కావాలి పదిహేడు వందల నలభై ఏడు రూపాయలు యాభై రెండు పైసలు అండి దారిగా ఓ రెండు వేల రూపాయలు ఇచ్చి పంపు అయ్యా మీది మనసు కాదండి పోస మీరు లేకపోతే ఆ పిల్లలు రోడ్ల బట్టి అడుక్కు తినేవాళ్ళు అది సరేగా నాగయ్య ఇన్నేళ్ళైనా పిల్లల యోగక్షమాలు అయితే నాకు చెబుతున్నావు కానీ వాళ్ళని ఒక్కసారి కూడా చూపించలేదు పిల్లలను ఒకసారి చూడాలని ఉంది చూపిస్తానయ్యా తప్పకుండా చూపిస్తాను తమరు గర్వపడేలాగా చూపిస్తాను ఈ సల్లన్నీళ్ళలో పెరిగిన రెండు మొక్కలు సెటిల్ అయిన వెంటనే అంటే వాళ్ళ చదువు పూర్తయిన వెంటనే మీకు చూపిస్తానయ్యా